ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 లాది మంత్రాలు అంటే లకారాది మంత్రాల్లో ఇప్పుడు మనం 15వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. 15వ శ్లోకం, 16వ శ్లోకం, ఈ రెండు శ్లోకాల్లోనూ లకారాది మంత్రాలు ఉన్నాయి. లాది మంత్రములు అంటారు. ఇందులో 15వ శ్లోకం లక్షణోజ్వల దివ్యాంగి లక్షకోట్యండ నాయిక లక్ష్యార్థ లక్షణాగమ్య లబ్ధకామ లతాతను. లక్షణోజ్వల దివ్యాంగి లక్షకోట్యండ నాయిక లక్ష్యార్థ లక్షణాగమ్య లబ్ధకామ లతాతను. లక్షణోజ్వల దివ్యాంగి ప్రథమం, లక్షకోట్యండనాయిక ద్వితీయం, లక్ష్యార్థ తృతీయం, లక్షణాగమ్య చతుర్థం, లబ్ధకామ పంచమం, లతాతను షష్ఠం. షట్పది అయం శ్లోక. ఈ శ్లోకంలో 6 పదాలున్నాయి. 6 అమ్మవారి నామాలు, 6 మంత్రాలు. లక్షణోజ్వల దివ్యాంగి, అమ్మవారు లక్షణోజ్వల దివ్యాంగి ఎందుచేత? దీప్యతే ఇతి ప్రకాశతే ఇతి దివ్యాంగి దివ్యం. దీప్యతే నామ ప్రకాశతే ఇది దివ్యం. దివ్యం అంటేనే ప్రకాశవంతమైనది. ఏమిటిది? లలితాపరాభట్టారికాయా రూపం, అమ్మవారి యొక్క రూపం దివ్యంగా ప్రకాశిస్తోంది, దివ్యాంగి. మరి ఎటువంటిది ఇది? ఇంకా విశేషం ఏం చెప్పారు? లక్షణోజ్వల దివ్యాంగి. లక్షణోజ్వల దివ్యాంగి నామ సాముద్రిక శాస్త్రోక్త దివ్య లక్షణై ఉజ్వలాని సంపూర్ణాని దివ్యాని యాని అంగాని అవయవాః శిరః పాణ్యాదయః అస్య సంతీతి వా తథా లక్షణోజ్వల దివ్యాంగ్యై దివ్యాంగి. సాముద్రిక శాస్త్రోక్త దివ్య లక్షణై, సాముద్రిక శాస్త్రంలో ఏ దివ్య లక్షణాలు చెప్తారో ఆ దివ్య లక్షణాలతో అమ్మవారు సంపూర్ణంగా భాషిస్తున్నారు. అమ్మవారి సర్వావయవాలు సాముద్రిక శాస్త్రంలో చెప్పినటువంటి శుభలక్షణాలతో అద్భుతంగా ప్రకాశిస్తున్నాయి కనుక ఆ నామం అలా చెప్పారు. సాముద్రిక శాస్త్రోక్త దివ్య లక్షణై ఉజ్వలాని సంపూర్ణాని దివ్యాని యాని అంగాని అవయవాః శిరఃపాణ్యాదయః అస్యాః సంతి ఇతి వా తథా లక్షణోజ్వల దివ్యాంగి. ఇక్కడ సాముద్రిక లక్షణాలు ఏమిటి? సాముద్రికం అంటే శరీరంలో ఉండే ముద్రలు. ఇక్కడ మూడు గీతలు కనిపిస్తుంటాయి. ఇక్కడ ఉంచినప్పుడు ఇక్కడ కనిపిస్తుంటాయి గీతలు, ఇక్కడ కనిపిస్తుంటాయి, ఇక్కడ రేఖలు కనిపిస్తాయి, నాభి దగ్గర రేఖలు కనిపిస్తుంటాయి. ఇవన్నీ అలాగే ఇక్కడ ముద్రలు ఉంటాయి, శంఖ ముద్రలు, చక్ర ముద్రలు, ఇలాంటి త్రిశూల ముద్రలు, కర్తరీ రేఖలు, అడ్డంగా ఉండేవి కర్తరీ రేఖలు, నిలువు రేఖలు, ఊర్ధ్వ రేఖలు, అడ్డంగా ఉండే కర్తరీ రేఖలు. నిలువు రేఖలు శుభాన్ని సూచిస్తాయి, అడ్డంగా ఉండే కర్తరీ రేఖలు అక్కడక్కడ ఆటంకాలు కలగజేస్తాయి. ఇది సాముద్రిక శాస్త్రం. సాముద్రిక శాస్త్రంలో ఏ లక్షణాలు శుభకరములైనవని చెప్పారో ఆ లక్షణాలన్నీ కూడా రాశీభూతంగా ఉన్నాయి అమ్మవారిలో. ఎందుకంటే అమ్మవారు దివ్యస్వరూపిణి, కామరూపిణి, మన కోసం ఆ రూపాన్ని ధరించారు. అసలు అమ్మవారికి రూపం లేదు కదా. అంతేత అద్భుతమైన లక్షణోజ్వల దివ్యాంగి, లక్ష కోటి అండ నాయిక, లక్ష కోటి అండ నాయిక. ఏమిటి అండాలు? బ్రహ్మాండాలు. ఎన్నున్నాయి? లక్ష కోటి, అనంతానేక అనేకానేక బ్రహ్మాండాలు ఉన్నాయి. అన్నిటికీ కూడా అమ్మవారు నాయిక. నయతి ఇతి నాయిక, నయతి ఇతి నాయిక. తను మార్గదర్శనం చేస్తూ ఆ లోకాలను తను తీసుకెడుతోంది, తన వెంట తీసుకెడుతోంది. ఆ లోకాలకు మార్గదర్శనం చేస్తున్నారు అమ్మవారు. అంచేత లక్ష కోటి అండనాయిక, లక్ష కోట్లు, కోటాను కోట్ల బ్రహ్మాండాలన్నిటికీ కూడా అమ్మవారు అధినేత్రి. లక్ష్యార్థ, లక్ష్య అర్థ, అర్థ అంటే పురుషార్థాలు, ధర్మార్థ కామ మోక్షములు. ధర్మపూర్వకమైన అర్థము, ధర్మపూర్వకమైన కామము మోక్షాన్ని కలిగిస్తే కనుక ధర్మ అర్థ కామ మోక్ష. ప్రథమ స్థానం ధర్మానికి ఇచ్చారు, చివరి స్థానం మోక్షానికి ఇచ్చారు. అంటే ధర్మపూర్వకమైన అర్థం, ధర్మబద్ధమైన సంపాదన, ధర్మపూర్వకమైన సంపాదన, ధర్మబద్ధములైన కోరికలు, మోక్షాన్ని కలిగిస్తాయి. ఇలాంటి చతుర్విధ ఫల పురుషార్థాలను ఏమంటారు? లక్ష్యములు, జీవన లక్ష్యములు అంటారు. జీవితానికి లక్ష్యాలు ఇవే కదా. అలాంటి అద్భుతమైన లక్ష్యాలన్నీ కూడా మనం పొందుతాం ఎప్పుడు? అమ్మవారిని సేవించినట్లయితే. యదా లలితాపరాభట్టారిక సేవిత అస్మాభిః తదా వయం సర్వే లక్ష్యార్థ సిద్ధిదా భవామహ. లక్ష్యార్థాన్ని పొందుతాం. లక్షణాగమ్య. లక్షణాగమ్య ఏమిటి లక్షణం? లక్షణం అంటే ఏమిటి? లక్షణాగమ్య అంటే ఏమిటి? లక్షణం అంటే ఏమిటి? గమ్య అంటే ఏమిటి? లక్షణాగమ్య అంటే ఏమిటి అంటే ఇక్కడ ఏం చెప్పారంటే, యోగశాస్త్రంలో ప్రత్యేకంగా యోగులు కొన్ని లక్షణాలతో ఉంటారు. ఆ లక్షణాలు ఏమిటంటే జ్ఞానస్వరూప లక్షణాలు, అద్భుతమైన జ్ఞానస్వరూప లక్షణాలు. ఆ జ్ఞానస్వరూప లక్షణాలతో ఉంటారు వాళ్ళు. ఆ లక్షణాలతో సంపూర్ణమైన ఆ జ్ఞానస్వరూప లక్షణాలతో అమ్మవారిని సేవించినట్లయితే గమ్య, అప్పుడు అమ్మవారు దర్శనమిస్తారు. అది ఇక్కడ అర్థం. లక్షణాగమ్య, అద్భుతమైన యోగశాస్త్రంలో చెప్పబడిన లక్షణాలతో, అలాగే పూజా విధానంలో ఏ లక్షణాలు చెప్తారో అమ్మవారిని పూజించడం కోసం ఆ లక్షణాలతో అమ్మవారిని పూజించిన, యోగశాస్త్రంలో చెప్పినటువంటి పంచముద్రలతో అమ్మవారిని రూపాన్ని ధ్యానించిన వాళ్లకు గమ్య, అమ్మవారి యొక్క స్వరూపం పూర్తిగా అవగాహన అవుతుంది. అమ్మవారిని చేరతారు. అలా అమ్మవారిని సేవించేవాళ్ళు ఈ లోకంలో ఉన్నంత వరకు సంతోషంగా ఉంటారు. ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత మోక్షమే పొందుతారు, మణిద్వీపానికి చేరతారు. అది విశేషం. లక్షణ గమ్య, ఇది 72వ మంత్రం. 73వ మంత్రం లబ్ధకామ. లబ్ధకామ, కామ అంటే ఏమిటి? కామ్యంతే ఇది కామాహ, కోరబడేవి కామాహ. కామ్యంతే ఇది కామాహ, కోరబడేవి కామములు అంటే కోరికలు. ఈ కోరికలు దేనికి సాధనం? సుఖ సాధన అని. సహజంగా కోరిక అనగానే డబ్బు కావాలి, అందచందాలు కావాలి, సుఖజీవనం కావాలి, సేవకులు కావాలి, సంతోషంగా ఉండాలి, ఇవి కోరికలు. కానీ అమ్మవారు వాటితో పాటు ఆముష్మిక సుఖాలను కూడా అందిస్తారట. ఆముష్మికమైనటువంటి భోగాలను కూడా అందిస్తారు అమ్మవారు. కామములు, కోరికలు. ఆ కోరికలు లౌకికములైనవే కాదు, అలౌకికములైన కోరికలను కూడా అనుగ్రహిస్తారు కనుక లబ్ధ కామ. అమ్మవారు సేవిస్తే వాళ్ళకి తప్పకుండా లౌకిక అలౌకిక కోరికలన్నీ, ఆ కామములన్నీ కూడా సిద్ధిస్తాయి.
అలాంటి అద్భుతమైన నామాలు మనకి ఈ శ్లోకంలో ఉన్నాయి. ఎంత బాగా చెప్పారు చూడండి. తర్వాత ఇంకొక నామం ఉంది, లతాతనుహు. లతాతనుహు, లత ఎలా ఉంటుందండి? లత అంటే పూలతీగ. పూలతీగ ఎలా ఉంటుంది? ఎంత అందంగా ఉంటుంది, సన్నగా ఉంటుంది, అలవోకగా అల్లుకుంటుంది. అలాగే అమ్మవారి రూపం అంత లలితంగా ఉంటుంది, అంత సున్నితంగా ఉంటుంది, అంత సూక్ష్మంగా ఉంటుంది. శరీరం దృఢంగా, పటిష్టంగా, లావుగా ఉంటే అది మహిళలకు శుభం కాదు. లతాతన్వి, లతాతన్వి, లత ఏ విధంగా సుకుమారంగా సున్నితంగా ఉంటుందో అలాంటి రూపాన్ని సంతరించుకున్నారు అమ్మవారు. ఎవరి కోసం? మన కోసం. నిర్గుణ స్వరూపిణి, నిరాకార స్వరూపిణి, మన కోసం ఆ రూపంలో దర్శనమిస్తున్నారు. ఇప్పుడు ఈ మంత్రాలన్నీ కూడా ఒకసారి స్మరిద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం లక్షణోజ్వల దివ్యాంగ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లక్షకోట్యండనాయికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లక్ష్యార్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లక్షణాగమ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం శ్రీం లబ్ధకామాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లతాతన్వే, లతాతనవే, తన్వై తనవే రెండు ఉన్నాయి రూపాలు. లతా తన్వై నమో నమః. తనుశబ్దం ఉకారాంత స్త్రీలింగం. చతుర్థి విభక్తిలో తన్వై తనవే తనుభ్యాం తనుభ్యః అని ఇస్తారు. అంటే లతా తన్వై నమః అని చెప్పచ్చు, లతా తనవే నమో నమః అని చెప్పచ్చు. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే.